మీనాని అవమానిస్తున్న రోహిణి నిజస్వరూపం బయటపెట్టిన బాలు. ఇంతకు ఏం జరిగింది? అసలు రోహిణి నిజస్వరూపం గురించి బాలు ఏం బయటపెట్టాడు? అసలు ఏం జరిగిందనేది వీడియోలో చూస్తే తెలుసుకునేద్దాం. గుండె నిండా గుడి గంటలు అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు. మొత్తం మీద చూసుకున్నట్లయితే పోలీసులు వచ్చి చెప్పి వెళ్ళిపోయిన తర్వాత శివ ఇంటికి రావడంతో ప్రభావతి రెచ్చిపోయి మాట్లాడుతూ ఉంటుంది. ఇంకప్పుడే మనోజ్ వచ్చి శివ ఏదో దొంగతనం చేసినట్టుగా ఒళ్ళంతా తడిమేసరికి ఇంకా మీనా ఎంతో బాధపడుతూ ఉండగా ఇద్దరు కూడా కలబడతారు. ఆ కలబాట్లో మనోజ్ కాలరు శివ పట్టుకున్నాడని రోహిణి అయితే శివను కొడుతుంది. నా తమ్ముడినే కొడతావా అనగానే నా మొగుడు కాలర్ ఎవరు పట్టుకోమని చెప్పారు, అందుకే కొట్టాను అనగానే వీడిని ఇలా కాదు అని బయటికి గెంటేసేసరికి శివన్ తీసుకుని లోపలికి వస్తారు. ఏం చేస్తున్నారు, వీడు ఏం చేశాడని ఇంట్లోంచి బయటకు గెంటేస్తున్నావు లక్షలు మింగినోడా, అసలు శివ ఏం చేశాడు అంటూ ఇంకా బాలు మొదలు పెట్టేసరికి ఏం చేశాడా, నీ బండి దొంగతనం చేసింది వీడే అన్న విషయం మాకు తెలిసిపోయింది, వీళ్ళదో దొంగల ముఠా కదా అని చెప్పనేసరికి చూడు ప్రభావతమ్మ, వాడు ఎప్పుడో దొంగతనం చేశాడు, అది తప్పని వాడు తెలుసుకున్నాడు, కానీ 40 లక్షలు నీ కొడుకు దొబ్బేశాడు కదా, మరి వాడి గురించి మాట్లాడరేంటి అని చెప్పనేసరికి ప్రభావతి ఏం మాట్లాడదు. అయినా వాడు కావాలని దొంగతనం చేశాడు ఏంటంటే దొంగతనమే చేశాడు, నాన్నను నమ్మించి మోసం చేసి మరీ 40 లక్షలు తీసుకుని వెళ్ళిపోయాడు. అర్థం కావట్లేదా నీకు? మీనాని పెళ్లి చేసుకుంటానని నాన్నను నమ్మించే కదా 40 లక్షలు తీసుకువెళ్ళాడు. అప్పుడే నేను చెప్పాను నాన్న ఇవ్వద్దు అని, కానీ నువ్వు పడనిచ్చావా? డబ్బులు ఇచ్చే వరకు ఓ లెక్కన నాన్నని పట్టుకుని తినేసావు, డబ్బులు ఇస్తే ఆ డబ్బులు కాస్త దేనికో ఇచ్చేశాను అంటున్నాడు. వాడు చెప్పింది తప్ప ఎదుటి వాళ్ళు చెప్పింది ఎవ్వరు కూడా ఏమీ లేదు. వాడు ఏం చెప్తే అది గుడ్డిగా నమ్మేసి వాడిని తెచ్చి మళ్ళీ ఇంట్లో పెట్టుకున్నావు. వాడే ఇంట్లో ఉండగా లేనిది కేవలం బండి దొంగతనం చేశాడు, అది తెలిసి తెలియని వయసు. ఇప్పుడు బాగానే అన్నీ తెలుసుకున్నాడు. తన తండ్రి కూడా దూరం అయ్యాక బాధ్యతగా చదువుకుంటున్నాడు. వాడిని పోయి మీరేంటి ఓ పెద్ద నువ్వేమీ చేయలేనట్రా ఏంట్రా నువ్వు తోసేస్తున్నావు, నువ్వు 40 లక్షలు మింగలేదా ఏంటి, నువ్వు నా బామ్మద్ది మీద చెయ్యి చేసుకోవడం ఏంటి అంటూ ఇంకా బాలు మాట్లాడేసరికి బాలు మాట్లాడిన దానిలో తప్పేముంది ప్రభావతి, కరెక్ట్గానే చెప్పాడు కదాడు, అయినా ఆ పిల్లోడు ఏదో తెలిసి తెలియక చేశాడు, ఇప్పుడు బాగానే ఉంటున్నాడు కదా, అలాంటిది పోయి ఇప్పుడు ఓ వాడిని పట్టుకుని ఆ జోబులు తడమడం అవి చేసావా ఈ చేసావా అంటూ నోటు కడ్డు అదుపు లేకుండా మాట్లాడేస్తున్నావు అని చెప్పాను. కానీ మీరు బాలుని వెనకేసుకొస్తారన్న విషయం నాకు తెలుసండి అని చెప్పాను. కానీ తప్పు ఎవరి వైపు లేకపోతే వాళ్ళనే వెనకేసుకొస్తారు. బాలు మాట్లాడిన దానిలో తప్పు లేదు, నువ్వు పదరా శివ అంటూ ఇంకా బాలు అయితే శివన్ తీసుకుని బయలుదేరతాడు. ఇంకిక్కడ రోహిణి మొదలు పెడుతుంది మీనా మీద, మీది ఎలాంటి ఫ్యామిలీయా, అలాంటి ఫ్యామిలీయా, పూలు అమ్ముకుంటున్నారు కదా మీరు, ఓహో ఆ డబ్బులు సరిపోక ఇలా దొంగతనాలు కూడా చేసుకుంటారా, మీ తమ్ముడు బండి దొంగతనాలు చేస్తాడా లేక ఇళ్లల్లో ఏమన్నా దొంగతనాలు, ఇంకా ఎవరే హ్యాండ్ బ్యాగులు దొంగతనాలు అలాంటివి ఏమైనా చేస్తూ ఉంటాడా అంటూ ఇంకా రోహిణి మొదలుపెట్టి మీనాన్ని తిట్టడం మొదలు పెడుతుంది. వీళ్ళకి అదే వృత్తి రోహిణి, వీళ్ళకి ఇది కాకపోతే ఇంకేమొస్తుంది, పూలు అమ్ముకుంటే మాత్రం ఎన్ని డబ్బులు వచ్చేస్తాయి, ఎన్ని పూలు అమ్ముకుంటే ఎంత డబ్బు వస్తుంది అంటూ ఇంకా ప్రభావతి రోహిణి ఇద్దరు కూడా మొదలుపెట్టి మీనాని ఒకరి తర్వాత ఒకరు మాట్లాడుతూనే ఉంటారు. ఇంకా రోహిణిని తీసుకుని శివన్ తీసుకుని ఇంటికి వెళ్ళి బాలు ఇంటికి వచ్చేస్తాడు. ఇంటికి వచ్చేసరికి ఇద్దరు కూడా మాట్లాడుతూ ఉంటారు. ఏంటమ్మా పార్లలమ్మ, నా భార్యని ఏదో తక్కువ చేసి మాట్లాడుతున్నావు, వాళ్ళ తమ్ముడు దొంగతనం చేశాడని నిందలు వేస్తున్నారు ఏంటి అత్తా కోడళ్ళిద్దరూ, ఇందాకే కదా మీ ఇద్దరికి బాగా గడ్డి పెట్టాను, అయినా మీకు బుద్ధి రాలేదా ఏంటి, ఎందుకు అలా నా భార్యను తక్కువ చేసి మాట్లాడుతున్నారు, వాడు తెలిసి తెలియక చేశాడు అన్నాను. మరి నువ్వు తప్పు చేశావు, మరి నిన్నేమనాలి అని చెప్పాను. కానీ నేనేం తప్పు చేశాను అనగానే, ఓ ప్రభావతమ్మ, నీ కోడలు కోట్ల వ్యాపారం చేస్తాడు వాళ్ళ నాన్న అని ఓ తెగ మురిసిపోతున్నావు కదా, అదంతా అబద్ధం అని చెప్పనేసరికి ఒక్కసారిగా రోహిణి ఇటు ప్రభావతి ఇద్దరు కూడా షాక్ అయిపోతారు. ఎందుకంటే శివను డ్రాప్ చేయడానికి వెళ్ళేసరికి శివను డ్రాప్ చేసి ఇంకా అక్కడ వాడికి ధైర్యం చెప్పి ఇంటికి తిరిగి వస్తూ ఉండగా మధ్యదారిలో చింటూ కనిపిస్తాడు. చింటూ కనిపించేసరికి చింటూ ఓ షాప్కి వెళ్ళి వస్తూ ఉండగా కనిపిస్తాడు. చింటూ కనిపించడంతో ఏంటిది, చింటూ ఏంటి ఇక్కడున్నాడు, వీళ్ళ ఊరు వెళ్ళిపోలేదా అని చెప్పి అనుకుంటూ చింటూ చింటూ అని పిలుచుకుంటూ ముందుకు వచ్చేసరికి విద్య అయితే చింటూని తీసుకుంటుంది. విద్య చింటూని ఎత్తుకునేసరికి, ఏంటి విద్య నీకు చింటూ తెలుసా అని చెప్పాను. కానీ ఆ తెలుసు అని చెప్పనేసరికి, అంటే ఈ విద్య వీళ్ళ అమ్మమ్మ ఎక్కడుంది, నీ దగ్గరే ఉందా అని చెప్పాను. కానీ అవును నా దగ్గరే ఉందని చెప్పాను. కానీ అవును ఆవిడకి నీకు ఏంటి సంబంధం, ఒకవేళ మీ ఇద్దరికి సంబంధం ఉంటే రోహిణి ఎంగేజ్మెంట్ రోజున ఆవిడ వచ్చింది కదా, మరి అప్పుడు నువ్వు ఎందుకు మాట్లాడలేదు, అయినా ఆవిడకి నీకు ఏంటి సంబంధం అని చెప్పారు. బాలు నిలదీసేసరికి అది బాలు అది బాలు అని తడబడతా ఉంటుంది. ఇంకా తడబాటికి బాలుకైతే అర్థమవుతుంది అబద్ధం చెప్పడానికి ప్రయత్నిస్తుందని. నువ్వు అబద్ధం గనక చెప్పావే అనుకో అస్సలు ఊరుకోను, నాకు ఈరోజు కాకపోతే రేపు, రేపు కాకపోతే ఎల్లుండైనా నిజం తెలుస్తుంది. నువ్వప్పుడు అబద్ధం చెప్పావని తెలిసిందా అస్సలు ఊరుకోని చెప్తున్నాను. నా గురించి ఆల్రెడీ నీకు పార్లలమ్మ చెప్పే ఉంటుంది, నేను పెద్ద రౌడీనని, అర్థమవుతుందా అని చెప్పనేసరికి చెప్తాను చెప్తాను. అంటే మీరు అనుకున్నట్టు రోహిణి వాళ్ళ నాన్న మలేషియాలో లేడు, అసలు రోహిణికి నాన్నే లేడు. ఈవిడుంది కదా సుగుణమ్మ గారు, ఆవిడే వాళ్ళమ్మ. ఆ రోహిణియే తీసుకొచ్చి నా దగ్గర వాళ్ళ అమ్మగారిని పెట్టిందని చెప్పనేసరికి, అమ్మ పార్లలమ్మ ఓ కోట్లాస్తి ఉందని ఓ తెగ గొప్పలు పోతుంటే నిజమేనేమో అనుకున్నాను. చెప్తాను మా ప్రభావతమ్మకి ఇప్పుడు వార్నింగ్ ఇస్తాను అని చెప్పి గబగబా ఇంటికి వస్తాడు. వచ్చేసరికి మొగుడు రౌడీ వాడు దొంగోడు అన్నీ మొదలుపెట్టి రోహిణి అనేసరికి అప్పుడు మొదలు పెడతాడు. నువ్వు కాదా ఏంటి, నువ్వు అబద్ధాలు చెప్పలేదా, నువ్వు మోసాలు చేయలేదా, నువ్వు కుట్రలు చేయలేదా అని చెప్పాను. కానీ నేనేం చేశాను బాలు, నోటికి ఎంత మాట వస్తే అంత మాట మాట్లాడుతున్నావు అని కానీ చెప్పాను కదా మీ నాన్న మలేషియాలో ఉన్నాడని నువ్వు అబద్ధం చెప్పావని అని చెప్పనేసరికి ఇంకా ఏంట్రా ఏం మాట్లాడుతున్నావు, వదినతో మాట్లాడుతున్నట్టు మాట్లాడుతున్నావా అని. కానీ వదిన వరుసకు వదినే కావచ్చు, కానీ అబద్ధాలు చెప్పకూడదు కదా. కోట్లాస్తి ఉందని మలేషియాలో వాళ్ళ నాన్న ఉన్నాడని అన్నీ అబద్ధమే. నీకు అసలు విషయం చెప్పనా, నిన్న మేము హాస్పిటల్లో జాయిన్ చేశాము అని చెప్పాను కదా, ఒక ఆవిడ సుగుణమ్మ గారని, ఆవిడెవరో తెలుసా, స్వయంగా నీకు ఇయ్యప్రాలు అవుతారు, అంటే ఈ పార్లలమ్మకి వాళ్ళమ్మ అని అర్థం అని చెప్పనేసరికి ఒక్కసారిగా రోహిణి షాక్ అయిపోతుంది. అంటే మా అమ్మ అని తెలిసిపోతే ఇప్పుడు చింటూ నా కొడుకన్న విషయం కూడా తెలిసిపోయిందా బాలుకి, అసలు ఎలా తెలిసింది అని టెన్షన్ పడుతూ ఉంటుంది. ఏంటి మీ అమ్మ గురించిన విషయం నాకు తెలిసిపోయింది అని టెన్షన్ పడుతున్నావా పార్లలమ్మ, చెప్పు అసలు ఏంటి మీనానేంటి అవమానిస్తున్నావు, వాళ్ళ తమ్ముడు దొంగోడు, వాళ్ళ ఆయన రౌడీనా? రౌడీనే, నీ మొగుడు వల్లే నేను రౌడీనయ్యాను. నీ మొగుడు ఇక్కడ డిగ్రీల మీద డిగ్రీలు చదివాడు కదా, అందుకు మమ్మల్ని ఏమీ చదివించకే మేము ఇలా రౌడీలా ఉంటూ ఇంట్లో వాళ్ళని చూసుకుంటున్నాం. నీ మొగుడు డిగ్రీల మీద డిగ్రీలు చదివి ఇంట్లో కూర్చుని డిగ్నిటీగా ఉంటారు, మేము అలా కాదు కదా, హార్డ్గా రఫ్ అండ్ టఫ్గా వర్క్ చేసుకుంటేనే ఇంటిలో పదే అందరికీ భోజనం పెట్టడానికి అవుతుంది. నువ్వేదో ఈ నెలలో పౌరుషం వచ్చేసి పట్టుకొచ్చి 30,000 ఇచ్చేసావేమో, ప్రతి నెల నేనే ఇంట్లో కావాల్సినవన్నీ కూడా నేనే తీసుకొస్తున్నాను, ఎవ్వరూ ఏమీ సహాయం చేయట్లేదు. నేను ఇంట్లో పెరగలేదు, 22 సంవత్సరాలు నన్ను ఇంటికి దూరంగానే పెంచింది ప్రభావతమ్మ. నేను వచ్చినప్పటి నుంచి నేను డ్రైవింగ్ నేర్చుకుని అదంతా చేసి నేను ప్రతి నెల డబ్బులు ఇస్తూనే ఉన్నాను. కానీ మనోజ్ గారు ఏం చేశాడు, ఎంతసేపు అది ఇది ఇది అది అని అమ్మను గొలుకుతూ డబ్బులు తీసుకువెళ్ళడమే తప్ప ఏ రోజు ఇదిగో అమ్మ నా జీతం అని చెప్పి పట్టుకొచ్చి ఇచ్చిందే లేదు. నీకు ఇంకో విషయం చెప్పనా పార్లలమ్మ, నీ మొగుడు ఆ కారు షోరూంలో జాబ్ చేస్తున్నాడు అని అనుకుంటున్నావా? లేదు, పక్క పక్క వీధిలో ఉన్న పార్కులో కూర్చుని పల్లీలు తింటున్నాడు రోజు కూడాను. ఉదయం 9 గంటలు 10 గంటల నుంచి సాయంత్రం 5 వరకు అక్కడే పని, వేరే పనే లేదు. ఏంటా అని ఎంక్వైరీ చేశాను. ఆరా తీస్తే తెలిసింది బాబుగారు జాబు ఊళ్ళాగేసి బయటికి తోసేశారని. ఇది జరిగి ఇంచుమించు 10 రోజులు అవుతుంది. నువ్వేమో నీ మొగుడు సంపాదించేస్తున్నాడని నువ్వు ఆరాట పడిపోతున్నావు. ఈ ప్రభావతమ్మేమో కోట్ల ఆస్తి ఉంది నా కోడలికి, కోట్ల డబ్బు తీసుకొచ్చేస్తుంది, నా వాకిట్లో గుమ్మరించేస్తుంది, ఇంకా నేను దోసిడి పట్టేసుకుని ఏరుకుని లోపలెట్టేసుకోవచ్చు అనేమో ఈ ప్రభావతి అమ్మ అనుకుంటుంది. నువ్వందుకే మీ నాన్నకు ఫోన్ కలపట్లేదని నాకు అప్పుడే అనుమానం కలిగింది. కానీ నా దగ్గర ఎలాంటి ఆధారాలు లేక నోరు మూసుకుని సైలెంట్గా ఉన్నాను. ఇప్పుడు అంతా కూడా నాకు తెలిసింది కాబట్టి క్లియర్గా మాట్లాడుతున్నాను. విన్నావు కదా ప్రభావతమ్మ, ఇప్పుడేమంటావు? ఓ నా కోడలు నా ముద్దుల కోడలు అంటున్నావు కదా, మలేషియాలో ఉందన్నావు పుట్టిల్లు, మలేషియాలో లేదు పుట్టిల్లు, అమ్మమ్మ నానమ్మ ఇంటి పక్క ఊర్లోనే ఉంది పుట్టిల్లు. వెళ్ళి అక్కడికి వెళ్ళి తెలుసుకో అది ఆవిడదా కాదా అన్న విషయం అని చెప్పనేసరికి నాకు తెలిసి ఇంకో ఏదో ఉందేమో, ఇంకా ఏదో తెలుసుకోవాల్సింది ఉందేమో, కేవలం వాళ్ళ అమ్మ విషయంలోనే అబద్ధం చెప్పిందా లేదా ఇంకేమైనా నిజాలు దాచిపెట్టిందా? ఓయ్ చెప్పు పారలమ్మా, ఇంకేమైనా నిజాలు ఉన్నాయా అని చెప్పనేసరికి బాలు అని చెప్పాను. కానీ ఏంటి నాన్న నన్ను మాట్లాడివి నాన్న, మాట్లాడితేనే కదా నిజాలు బయటకు వస్తాయి అనగానే వద్దురా మనకెందుకు ఆ గొడవలు, ప్రభావతమ్మ చూసుకుంటుంది, ఆల్రెడీ తనకి తండ్రి లేడు, కోట్ల ఆస్తి లేదన్న విషయం తెలిసిపోయింది కదా, ఇంకొకసారి మాట్లాడుతుంది కదా కోడల్ని వెనకేసుకొచ్చి, అప్పుడు అప్పుడు చెప్దాం మనం ఏంటో మన తీరి ఏంటో అప్పుడు అప్పుడు చూద్దాం ఈవిడ పరిస్థితి అని చెప్పి ఇంకా బాలునైతే లోపలికి తీసుకువెళ్ళిపోతాడు. రోహిణి మీనా కూడా లోపలికి వెళ్ళిపోతుంది. ఈ విషయం మీకెలా తెలుసండి అనగానే తన ఫ్రెండ్ ఉంది కదా రోహిణి, రోహిణి దగ్గర విద్య ఉంది కదా, విద్య దగ్గర చింటుగడ కనిపించాడు. ఏంటి అని కొంచెం దబాయించి అడిగితే నిజమా చెప్పింది అనగానే నాకు అప్పుడే అనుమానం కలిగింది, ఆ అమ్మాయి గురించి మనకు తెలియకూడదని ఆవిడ దాస్తుంది అని. నేను చెప్పానా ముందే అని చెప్పాను కానీ నీకు బుర్ర ఎక్కువే పూలకంప అని చెప్పాను కానీ అవును మరి బుర్ర ఎక్కువే, చదువుకోపోయినా తెలివితేటలు ఎక్కువగానే ఉన్నాయి అని చెప్పి మీనా అనేసరికి సర్లే నాకు కొంచెం కాఫీ తీసుకురా, ఈ ప్రభావతమ్మతోటి రోహిణి అమ్మతోటి అరిచరిసి తలపోటు వస్తుందని చెప్పాను కానీ సరే ఇప్పుడే వెళ్ళి తీసుకొస్తాను నన్ను అంటూ మీనా అయితే కిందకి కాఫీ తీసుకురావడానికి వచ్చేస్తుంది. ఇంకా రోహిణినైతే ప్రభావతి గదిలో పెట్టి దులిపేస్తూ ఉంటుంది. ఇంకా మీనాకు బయటికి మాటలు వినిపిస్తూ ఉంటాయి. చూద్దాం రాబోయే ఎపిసోడ్స్లో ఇలాగే జరగాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఎలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.